హలో వీవర్స్, కొత్త కొత్త చట్టాలు వస్తున్నాయి. పార్లమెంటులో చర్చనీయాంశంగా మారుతుంది. ప్రతిపక్ష అధికార పక్ష పార్టీల మధ్య పార్లమెంట్లో చర్చ నడుస్తూ ఉన్నది. చట్టాల పేరు మారుతూ ఉన్న క్రమంలో ఆ చట్టం వలన ప్రజలకి ఏమి ప్రయోజనం జరుగుతుంది అనేది ప్రధాన ప్రశ్న మనందరం చూడవలసింది. పేరు మార్పులో ఏమిటి సమస్య అనుకోవచ్చు కొందరు. పేరు మార్పులో కూడా సమస్య ఉంటుంది, పేరు మార్పులో కూడా భావజాలం ఉంటుంది. కానీ ఆ పేరు మార్చినంత మాత్రాన చట్ట స్వరూపంలో ఏం మార్పులు వస్తాయి, ఎందుకు మార్పులు వస్తాయి, అసలు ఎందుకు పేర్లను మారుస్తూ ఉంటారు అని మనం ఒక్కసారి ఆలోచిద్దాం. అంతకన్నా ముందు అసలు ఏమిటి ఈ పేర్ల మార్పు అనేది చూస్తే, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం అని ఒక చట్టం ఉండేది, ఉంది అనుకోండి ఇప్పటికీ. Mahatma Gandhi National Rural Employment Guarantee Act, ఇది పత్రిక పరిభాషలో mgnrega అని రాస్తూ ఉండేవారు. ఈ చట్టం ఎప్పుడొచ్చింది? 2004లో. అప్పుడే ఎన్నికైనటువంటి యూపీఏ ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. అది చట్టరూపం దాల్చటం అనేది 2005లో జరిగింది. మనందరికీ తెలుసు, 2004లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యూపీఏ అనే ఒక అలయన్స్గా ఏర్పాటై, ఆ అలయన్స్ ఆధ్వర్యంలో ప్రాంతీయ పార్టీలు, చిన్న పార్టీలు, లౌకిక వాదాన్ని కోరుకునే పార్టీలు, కొంత సోషలిస్టు భావాలు కలిగిన పార్టీలు, ముఖ్యంగా కమ్యూనిస్టు పార్టీలు, ఇవన్నీ కలిసి ఒక అలయన్స్ని ఏర్పాటు చేసుకున్నాయి. ఈ ప్రోగ్రెస్ అలయన్స్లో భిన్నమైన పార్టీలు ఉంటాయి కనుక భిన్నమైన చర్చలు, ఆలోచనలు, ప్రతిపాదనలు కూడా ముందుకు వస్తాయి. ఆ క్రమంలో కొద్దిమంది మేధావులు, ముఖ్యంగా సోనియా గాంధీ ప్రధానమంత్రి కాలేదు కానీ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి అయినా కూడా సోనియా గాంధీ గారు ప్రభుత్వం చేయవలసిన కార్యక్రమాలు ఏమిటి అని చెప్పడం కోసం, సూచన చేయడం కోసం ఆమె ఎంపీగా కూడా ఉన్నారు కనుక ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీకి ఆమె చైర్మన్గా ఉన్నారు. అప్పుడు ఆ కమిటీలో మొట్టమొదటిసారి భిన్నమైన ఆలోచనలు కలిగిన, భిన్నమైన ప్రాంతాలకు సంబంధించిన వ్యక్తులని కమిటీలో సభ్యులుగా పెట్టుకున్నారు. మన తెలంగాణ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కావచ్చు, లేదా ఢిల్లీ నుంచి కావచ్చు, కొంత ప్రగతిశీల భావాలు కలిగిన ప్రొఫెసర్లు, మేధావులు, ఆర్థిక శాస్త్రవేత్తలు ఆ కమిటీలో భాగంగా ఉన్నారు. అప్పుడు వాళ్ళ ఆలోచనలో భాగంగా కొన్ని ప్రజలని ఆకర్షించడం ఎట్లా, ఇందిరాగాంధీ తర్వాత మళ్ళా అంత ఎక్కువగా కామన్ పీపుల్లోకి వెళ్ళడానికి కావలసిన చట్టాలను రూపొందించుకోవాలని వారికి ఒక ఆలోచన వచ్చింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తన పునాదిని విస్తరించుకోవాలని, ఆ విస్తరించుకునే క్రమంలో తర్వాతి కాలంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలనే ఒక ఎజెండా కూడా వాళ్ళకు ఉన్నది కనుక ఆ క్రమంలో కొత్త చట్టాలను తీసుకొచ్చారు. విద్యా విధానానికి సంబంధించి, ఉపాధికి సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి, లేదా ఇంకా భిన్నమైనటువంటి సమాచారానికి సంబంధించి సమాచార హక్కు చట్టం కావచ్చు, ఉపాధి హామీ చట్టం కావచ్చు, విద్యారంగంలో మొట్టమొదటిసారి దళితులకి, దళిత విద్యార్థులు పీజీ వరకు చదువుకున్న తర్వాత పిహెచ్డి చేయడానికి వాళ్ళకి ఫెలోషిప్ లేకపోవడంతో పీజీ వరకే చదువులు ఆపేసేవాళ్ళు. అప్పుడు రాజీవ్ గాంధీ నేషనల్ ఫెలోషిప్ ఇచ్చారు ఎస్సీ ఎస్టీలకి. ఆ ఫెలోషిప్ వచ్చిన తర్వాత ఎందరో పిహెచ్డీలు పూర్తి చేసి సమాజానికి ఆ పిహెచ్డి ద్వారా కొత్త ఫలితాలను కూడా అందించారు. ఈ విధంగా కొత్త చట్టాలను రూపొందించే క్రమంలో గ్రామంలో ఉన్న పేదలకి ఉపాధిని ఇవ్వటానికి ఎలాంటి చట్టం తీసుకొస్తే బాగుంటుంది అనే ఆలోచన ముందుకొచ్చింది. అప్పుడు ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం అనేది ముందుకొచ్చింది. 2005లో దీన్ని చేశారు. మనందరికీ తెలుసు, గ్రామాల్లో దీన్ని కరువు పని అంటారు. అంటే సంవత్సరంలో కుటుంబంలో పని చేయగలిగిన వాళ్ళు ఉంటే కనీసం కుటుంబంలో ఇద్దరు చొప్పున వారికి 100 రోజులు పనిదినం కల్పించాలనే ఒక సదుద్దేశంతో ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. రోజుకు ఒక 100 రూపాయల చొప్పున వాళ్ళు పనిచేస్తే వచ్చినా కూడా ఆ కుటుంబానికి సంవత్సరానికి ఒక 50,000 నుంచి 60,000 వరకు ఆదాయం వస్తుంది అనే ఉద్దేశం దానికి ముందు ఉన్నది. సాధారణంగా మనకి జనవరి నుంచి వ్యవసాయ పనులు జనవరి ఫిబ్రవరి నుంచి అయిపోతాయి గనక ఇక అక్కడి నుంచి వేసవికాలం మొదలైనప్పుడు ప్రజలు ఇంటి దగ్గరనే ఉట్టిగా ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. దాని మూలంగా ఆ ఎండాకాలం ఏం పని ఉండదు గనక భూములు ఉన్న వాళ్ళైతే పంట పండించుకొని దాన్ని దాచిపెట్టుకొని ఆ 3 నెలలు భోజనం చేస్తారు. ఉద్యోగస్తులకి నెల జీతం వస్తుంది. మరి రోజు కూలి చేసుకునే వాళ్ళకి ఎలా? రోజు కూలి చేసుకుంటేనే కడుపులోకి ఇంత ముద్ద వస్తుంది, ఇల్లు గడుస్తుంది. కనుక ఆ 3 నెలలు అంటే 90 రోజులు కలిపి మొత్తం ఒక 100 రోజులు పని కల్పిస్తే వాళ్ళకి తినడానికి తిండి వస్తుందన్న ఉద్దేశంతో ఈ పథకాన్ని తీసుకొచ్చారు. ఆ పథకం ప్రజల భాషలో, పేద ప్రజల భాషలో కరువు పని కరువు పని అనేవాళ్ళు. ఉపాధి హామీ కొద్దిగా చదువుకున్న వాళ్ళు లేదా పేపర్లో రాసేది ఉపాధి హామీ పథకము, ఉపాధి హామీ పని అనేవాళ్ళు. దాని ద్వారా ఎన్ని పరిమితులు ఉన్నప్పటికీ సమాజంలో ఆ 3 నెలలకైనా దాంట్లో లోపాలు ఉన్నాయి, అవినీతి ఉంది. పని చేయకుండా కూడా పని చేసినట్లుగా కొందరు పేర్లు రాసి కార్డులు తీసుకొని ఆ ఉపాధి హామీ పథకం చూసేటటువంటి ఆ ఫీల్డ్ ఏజెంటు ఎవరో ఒకరు ఉంటారు. దాంట్లో అవకతవకలు జరిగాయి, అవినీతి కూడా జరిగింది. కానీ ఎంతో కొంత ప్రజలకి మేలు కూడా జరిగింది. ఆ పథకము 2005 నుంచి 2025 అంటే 20 ఏళ్ళు అమలయ్యింది. ఈ 20 ఏళ్ళు అమలైన తర్వాత నిన్న పార్లమెంటులో ఒక కొత్త ప్రతిపాదన ముందుకొచ్చింది. ఇప్పుడు అధికారంలో, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇప్పుడు బీజేపీ పార్టీ అధికారంలో. అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ ఈ పథకం పేరు మారుస్తూ ప్రతిపాదన ముందుకు తీసుకొచ్చారు. ఇందులో 3 ప్రధానమైన మార్పులు చేసినట్లుగా మనకు తెలుస్తుంది. ఒకటి, పేరు మార్పు. ఆ పేరును ఏం మార్చారు? వికసిత్ భారత్ రోజ్గార్ ఆజీవికా మిషన్ అనే పేరు మార్పు చేశారు. దీన్ని పొడి అక్షరాల్లో VBG Ramji, VBG Ramji, Ram అనే పేరు వచ్చేటట్లు దాన్ని రూపకల్పన చేశారు. రెండో మార్పు ఏం చేశారంటే 100 రోజులు పనిదినం అది ఇప్పుడు 125 రోజులకి పెంచారు. మూడో మార్పు ఏం చేశారంటే ఇప్పటి నుంచి దానికి సంబంధించిన పర్యవేక్షణ విధానము, విధాన రూపకల్పన ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాలే చూసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వాలకు వదిలేశారు. ఈ మూడు మార్పులను చేసినట్లుగా మనకి అర్థమవుతుంది. అయితే ఇక్కడ చర్చల్లో ఎక్కడ మొదలైంది అంటే పేరు మార్పు దగ్గర చర్చ మొదలైంది. ఎందుకు పేర్లు మారుస్తున్నారు? ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి తన సర్వస్వం దారపోసి త్యాగం చేసిన మహాత్మా గాంధీ పేరు ఎందుకు మార్చవలసిన అవసరం వచ్చింది? ఈ పథకానికి గాంధీ పేరు ఉంది, ఎందుకు మార్చారు అని చూస్తే, సాధారణంగా ఏ ప్రభుత్వమైనా అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం, ఆ పార్టీ తన భావజాలానికి అనుగుణమైన ఆలోచన విధానాన్ని రూపొందిస్తుంది. తన భావజాలానికి అనుగుణంగా విద్యా విధానాన్ని రూపొందిస్తుంది, సినిమాలు రూపొందేటట్లు చూస్తుంది, చట్టాల పేర్లు మారుస్తుంది. అదేవిధంగా సమాజంలో ఒక ఆలోచన విధానాన్ని, ఆలోచన స్రవంతిని, భావజాలాన్ని ప్రోధి చేస్తూ ఉంటుంది. ఉపన్యాసాల ద్వారా, చట్టాల ద్వారా, చర్చల ద్వారా, సభల ద్వారా, సమావేశాల ద్వారా ఇదంతా చేస్తూ ఉంటుంది. ఇప్పుడు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది కనుక గత 10 సంవత్సరాల నుంచి తనకు కావలసిన భావజాలాన్ని విస్తరింపచేస్తుంది. పండగల రూపంలో, సంస్కృతి రూపంలో, ఆహారం రూపంలో, వేషధారణ రూపంలో అన్ని సందర్భాలని ఉపయోగించుకుంటుంది. ఆ క్రమంలో నెహ్రూకు సంబంధించి, గాంధీకి సంబంధించి ఈ దేశం మీద వారిద్దరి ముద్రని చెడిపివేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకుముందు డిగ్రీ కాలేజ్ అండ్ యూనివర్సిటీ లెక్చరర్లకి ట్రైనింగ్ ఇవ్వడానికి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఆధ్వర్యంలో, MHRD ఆధ్వర్యంలో యూజీసీ స్టాఫ్ కాలేజ్ అని ఉండేది. ఆ యూజీసీ స్టాఫ్ కాలేజ్ పేరు తీసేసి ఇప్పుడు Madan Mohan Malaviya teacher training mission అని పెట్టారు. ఇట్లా మదన్ మోహన్ మాలవ్య పేరు పెట్టడం అంటే మదన్ మోహన్ మాలవ్యకు సంబంధించిన చర్చ జరుగుతుంది. ఆ చర్చ ఎక్కడ జరుగుతుంది? ఆయన జీవిత చరిత్ర, ఆయన చేసిన పోరాటం, ఆయన చేసిన సంఘ సంస్కరణ, ఆయన చేసిన పనులు, ఇవన్నీ చర్చకు వస్తాయి, ప్రచారంలోకి వస్తారు. అంటే గతంలో ఉన్న పేర్లను తీసేసి కొత్త పేర్లను పెట్టడం వెనుక ఉన్నటువంటి ఉద్దేశం ఇది. సర్దార్ వల్లభాయ్ పటేల్ పేరు వస్తుంది, దీన్ దయాల్ పేరు వస్తుంది, గోల్వాల్కర్ పేరు కూడా వస్తుంది, నాథూరామ్ గాడ్సే, గాంధీని చంపినటువంటి నాథూరామ్ గాడ్సే పేరు కూడా రేపు ఏదైనా యూనివర్సిటీకి పెట్టినా పెట్టవచ్చు. కనుక ఇట్లా చూస్తే వీర సావర్కర్ పేరు ఇప్పటికే వచ్చేసింది. మరి ఒకవైపు ఈ పేర్లను ముందుకు తీసుకొస్తున్నారు. ఓకే, వారు అధికారంలో ఉన్నారు కనుక వారి పార్టీ భావజాలానికి అనుగుణంగా పనిచేసిన ఉద్యమ నాయకులని, స్వాతంత్రోద్యమ వీరులని, సంఘ సంస్కర్తల పేర్లు పెడతారు. కానీ అదే సందర్భంలో భారతదేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి తమ జీవితాలను అంకితం చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద విషం చిమ్మటం అనేది కూడా ఒకటి జరుగుతున్నది. వారి చరిత్రని కనుమరుగు చేయడానికి కూడా ఒక ప్రయత్నం జరుగుతుంది. ముఖ్యంగా గాంధీ నెహ్రూ ప్రభావం భారతదేశం మీద చాలా ఎక్కువగా ఉంది. వీరి ప్రభావం తగ్గించకుండా నేను ఇంతకుముందు చెప్పిన పేర్లు ఏవైతే ఉన్నాయో ఆ పేర్లని ముందుకు తీసుకురావడం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే ఈ దేశ ముఖ చిత్రమైన గాంధీ వేసిన ప్రభావం, సోషలిస్టు భావాలు కలిగిన నెహ్రూ వేసిన ప్రభావం, లౌకిక సోషలిస్టు ప్రజాస్వామిక భావాలు కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తుల ప్రభావం తగ్గిస్తేనే, ఆ వ్యక్తుల చరిత్రను కనుమరుగు చేస్తేనే వారు అనుకున్న చరిత్ర ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక పేరు మార్చటం అంటే కేవలం పేరు మార్పు మాత్రమే కాదు, అలా చూడకూడదు. పేరు మార్పులో భావజాలం ఉంటుంది, పేరు మార్పులో రాజకీయం ఉంటుంది, పేరు మార్పులో సుదీర్ఘమైన దీర్ఘ దృష్టి ఉంటుంది. ఇన్ని అంశాలను ఆధారం చేసుకొని ఎందుకు గాంధీ మీద కోపము, ఎందుకు నెహ్రూ మీద కోపము? నెహ్రూ చరిత్ర సందర్భం వచ్చినప్పుడల్లా ఈ దేశంలో ఉన్న పెద్దవారు నెహ్రూ చరిత్రని రకరకాలుగా వ్యాఖ్యానించటం, తప్పుడు వ్యాఖ్యానాలు చేయటం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు గాంధీ వరకు వచ్చింది, రేపు ఎవరి పేర్లైనా కనుమరుగు కావచ్చు. కనుక ఈ చట్టం ఒకవేళ దీన్ని పరిపూర్తిగా మార్చి మీరు 100 రోజులున్న పథకాన్ని 200 రోజులకి, లేదా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉపాధి కలిగేటట్లు డబ్బును కేటాయించి గ్రామీణ ఉత్పత్తి విధానాన్ని మార్చి వ్యవసాయం జరగడానికి ఒక కొత్త నూతన విధానాన్ని తీసుకొచ్చి ఇవాళ వ్యవసాయం చేసే వాళ్ళందరూ 5 ఎకరాలో 10 ఎకరాలో ఉండి వ్యవసాయం చేస్తున్న వాళ్ళు కూలీలు దొరకక, నాట్లు వేయడానికి, కోతలు కోయడానికి, కలుపు తీయడానికి కూలీలు దొరకక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ వ్యవసాయ పని సందర్భంలో 600, 700, 1000 రూపాయలు కూడా ఒక కూలీకి చెల్లించవలసిన పరిస్థితి. ఫలితంగా ఏమవుతుంది? ఆ రైతు వేసే పంట ఒకవేళ మంచిగా పండితే వచ్చే గిట్టుబాటు కన్నా అతను ఖర్చు పెట్టేది ఎక్కువ ఉంటుంది. ఆ ఖర్చులో కూలీలకు చెల్లించేది ఎక్కువ ఉంటుంది. అందుకే రైతును ఈ వ్యయం నుంచి విముక్తి చేయడం కోసం గ్రామంలో ఉన్న కూలీలని వ్యవసాయ రంగంలోకి మార్చి వారి సేవల్ని ఉపయోగించుకునే ఆలోచన ఇట్లాంటివి ఏమన్నా విస్తృతంగా చేసి ఉంటే బాగుండేది. కనుక ఆలోచన పరులు ఈ విషయం మీద చర్చ చేయవచ్చు, అభిప్రాయాలు చెప్పొచ్చు. ఎందుకు పేర్ల మార్పు, ఎందుకు పాత చరిత్ర కనుమరుగు చేసి కొత్త చరిత్ర నిర్మాణం చేస్తున్నారు అనేది ఆలోచించాలి.